హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి ప్రైమ్ అండ్ సిటీ క్లాస్ ఏరియాలో లో బడ్జెట్ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి, కేవలం ఇరవై మూడు లక్షల రూపాయలకి. సో ఎవరైతే లో బడ్జెట్ ప్రాపర్టీ చూస్తున్నారో వాళ్ళకి ఇది యూజ్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. అదేవిధంగా రీసెంట్గా మేము ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసామండి. ఆ ఛానల్ లింక్ను కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి ఆ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అందులో కూడా డైలీ ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. సో ఇక్కడ మనకి స్టెప్స్ అండి ఇవి. ఫ్లోరింగ్ అంతా marble flooring, iron railing pipe వచ్చిందండి సపోర్ట్గా. సో స్టెప్స్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అనమాట. ఇది మనకి సేల్కి వచ్చిన ఫ్లాటు, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. ఎంట్రన్స్ ఇక్కడ ఐరన్ గ్రిల్ గేట్ వస్తుందండి, ఇండిపెండెంట్గా ఉంటుంది, పార్టీషన్ ఉంది కాబట్టి. సో ఇక్కడ అంతా కూడా ఎలివేషన్ చుట్టూ టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. ఎంట్రన్స్ సింహద్వారం టేకు సింహద్వారం వచ్చింది. సో నార్త్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అండి ఇది. సో కింద ఫ్లోరింగ్ అంతా మార్బుల్ ఫ్లోరింగు, పైన అంతా పిఓపి సీలింగు. వెంటిలేషన్ కోసం మనకి సిపివిసి స్లైడ్ విండోస్, సేఫ్టీగా ఐరన్ గ్రిల్లు, గోడలన్నీ కూడా వాల్ కేర్ చేసి ఉన్నాయి. సో ఇది హాల్ స్పేస్ కాబట్టి ఇక్కడ చిన్న టీవీ యూనిట్ పాయింట్ ఇచ్చారు. సో వుడ్ కబోర్డ్స్ చేసి ఉన్నాయండి. నెక్స్ట్ ఇది వంటగది, గ్యాస్ కట్ గ్రానైట్ ఉంది, స్టెయిన్లెస్ స్టీల్ షింక్ వచ్చింది. కిచెన్ అంతా మోడర్న్ కిచెన్ అండి. సో పైన అటకు కూడా వుడ్ కబోర్డ్ చేసి ఉన్నాయి, పైన సీలింగ్ వర్క్ కూడా చేసి ఉంది. ఇక్కడ మనకి వెంటిలేషన్ కోసం విండో వచ్చింది. విండోస్ అన్నీ కూడా స్లైడ్ విండోస్ వచ్చాయండి. సో ఫ్లాట్ పరంగా బడ్జెట్కి తగ్గట్టుగా సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి ఇది. బడ్జెట్ తగ్గట్టుగా ఉంది. రేట్ ఏమి ఫైనల్ కాదు, రేటు మీరు మాట్లాడుకోవచ్చు, రేట్ అనేది ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. నెక్స్ట్ ఇది బెడ్రూము. బెడ్రూమ్లో మనకి అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది. లోపల డోర్స్ అనేవి ఫ్లష్ డోర్స్ ఇచ్చారు. సో ఇందులో కూడా మనకి వుడ్ కబోర్డ్స్ చేసి ఉన్నాయి, స్లైడ్ కబోర్డ్స్ ఇచ్చారండి, స్లైడ్ విండో వచ్చింది. సో ఫ్లాట్ పరంగా ఎక్కడా కూడా ఎటువంటి పెండింగ్ వర్క్ లేదు, రిపేర్ వర్క్ కూడా లేదండి. సో ఫుల్ ఫ్లెజ్డ్గా అంతా కూడా బాగుంది, ready to move flat. So ఇక్కడ మనకి బాత్రూమ్కి యూపీవీసీ డోర్ ఇచ్చారు, లోపల వాష్ బేసిన్ వచ్చింది, వెస్టర్న్ కమోడ్ వచ్చింది, పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. సో ఇది మనకి డాక్యుమెంట్ పరంగా సుమారుగా ఫైవ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుందండి, ఐదు వందల ఎస్ఎఫ్టీ వస్తుంది. పదమూడు గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. పదమూడు గజాల రిజిస్ట్రేషన్ తోటి సేల్కి వచ్చిన single bedroom flat, Vijayawada Bhavanipuram Cambay road, అంటే మన స్వాతి రోడ్డు ఉంది కదండి, స్వాతి థియేటర్ రోడ్డు. ఈ రోడ్డు నుంచి కేవలం మనకి యాభై మీటర్ల దూరంలో ఉండే ఒక సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట ఇది. సో ఫ్లాట్ పరంగా మనకి ఇండిపెండెంట్గా ఉంటుంది, చుట్టూ కూడా సేఫ్టీగా ఐరన్ గ్రిల్ వచ్చింది, రోడ్డు ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు, ఫస్ట్ ఫ్లోర్లో ఉంది, లిఫ్ట్ ఉంది, బైక్ పార్కింగ్ కూడా ఉందండి. కార్ పార్కింగ్ అయితే లేదు కానీ బైక్ పార్కింగ్ ఉంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి, మిస్ చేసుకోవద్దండి. సో దీనికి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉందండి. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మేము ఇలాగా లో కాస్ట్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, apartment flats, open lands, venture lands, independent houses, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ కూడా డీల్ చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ని కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్స్ ఉంటాయండి, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ నోట్ చేసుకుని స్క్రీన్ మీద కనిపిస్తున్న మా మొబైల్ వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. ఒకవేళ వాట్సాప్ మీరు యూజ్ చేయకపోతే నార్మల్ మెసేజ్ అయినా చేయండి. డైరెక్ట్గా మీరు నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని కూడా నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి వాటిని కూడా ఫాలో అవుతుండండి. ఫైనల్గా ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. ఓకే అండి, thank you.